నమస్కారం, నా పేరు తిరుపతి, మాది వెలుగొండ గ్రామం, బుగ్గారం మండల్, జగిత్యాల జిల్లా వాసిని. నేను నాకున్న మూడు ఎకరాలలో ఒక రెండు ఎకరాల ఆయిల్ ఫామ్ సాగు చేయడానికి ఆసక్తి చూపాను. ఎందుకంటే ఈ మధ్యకాలంలో నేను అశ్వారావుపేట కూడా వెళ్ళి చూశాను. చాలామంది అక్కడ ఒక ముప్పై సంవత్సరాలు మాకన్నా అడ్వాన్స్డ్గా ఉండడం, వాళ్ళు అక్కడ ఇప్పుడు ఎంతో సాగు చేసి లాభదాయకంగా ఉందని చెప్పడం, అదేవిధంగా ఇక్కడ మన జగిత్యాల జిల్లాకు ఈ మధ్యలో లోహియా కంపెనీ మన ఇక్కడ టేకప్ చేయడం మా బుగ్గారం మండలం మాకు కూడా ఇక్కడ అవగాహన సదస్సులు ఎప్పటికప్పుడు ఇక్కడ హార్టికల్చర్ వాళ్ళు కావచ్చు, అగ్రికల్చర్ సంయుక్తంగా మాకు ఎప్పటికప్పుడు మమ్మల్ని మోటివేషన్ చేస్తూ ఆయిల్ ఫామ్ సాగు దిశగా మమ్మల్ని అడుగులు వేయడం అనేది చాలా శుభదాయకం. ఎందుకంటే చాలామంది రైతులు ఇక్కడ చాలా ప్రధాన సమస్య ఏంటి అంటే కోతుల బెడద అండ్ అడవి పందుల బెడద ఎక్కువ ఉంది. ఈ అడవి పందుల బెడద నుండి, కోతుల బెడద నుండి ఆయిల్ ఫామ్ అనేది సురక్షితంగా ఉంటుంది. అలాగే ఎలాంటి వాతావరణ పరిస్థితులు అనుకూలంగా ఉన్నా లేకున్నా కానీ ఆయిల్ ఫామ్ అనే సాగులో మంచి లాభాల దిశగా వెళ్ళడానికి రైతులకు ఉంటుంది. కాబట్టి ఇలాంటి ఆయిల్ ఫామ్ను సాగు పెంపు కోసం కృషి చేస్తున్నటువంటి హార్టికల్చర్, అగ్రికల్చర్ సార్లకు నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఒక రైతును చైతన్యం చేయడం, ఆ అధిక అంటే తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాల దిశగా రైతును తీసుకెళ్లడం అనేది చాలా శుభదాయకంగా మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే ఇన్ని రోజులు మాకు ముప్పై సంవత్సరాల కింద ఆయిల్ ఫామ్స్ పెట్టినప్పటికీ కూడా మన తెలంగాణలో మనకి ఇక్కడ మాకు దాని గురించి తెలకపోవడం అనేది చాలా మేము వెనుకబడిపోయామని ఒక విధంగా మేము చెప్పుకోదగ చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ పంటతో అంతర్ పంటలు కూడా వేయడానికి కూడా ఉన్నాయి కాబట్టి ఇప్పుడు కోకో కావచ్చు, మూడు సంవత్సరాల వరకు చిరుధాన్యాలు, పత్తి, పల్లి ఇలాంటి సాగు, మొక్కజొన్న ఇలాంటి సాగు చేసుకోవచ్చు. దాని తర్వాత అయితే కోకో కంపెనీస్ కావచ్చు, లేకుంటే సఫారీ కం మన బాగావక ఇలాంటి ఎన్నో మొక్కలను పెంచుకునే విధంగా ఉన్నటువంటి పంటను మేము ఇన్ని రోజులు తెలుసుకోకపోవడం నిజంగా మేము మా వెనుకబాటుతనానికి మేము నిదర్శనంగా చూసుకుంటున్నాం. కాబట్టి ఇప్పుడున్న ఈ సార్లు చెప్పిన విధంగా మేము ఏదైతే కేంద్ర ప్రభుత్వం సా మనకు సబ్సిడీ ఇస్తుందో, రాష్ట్ర ప్రభుత్వం చైతన్యంగా ఈ యొక్క మొక్కలను పెంచడానికి ప్రోత్సహిస్తుందో, ఈ పెంపకం ద్వారా కంపల్సరీ రైతులు అనేది లాభాల దిశగా వెళ్తారని మా యొక్క నమ్మకంతో మేము కూడా ఈ సాగుకు మళ్ళాలని ఆలోచిస్తూ ఆ వైపు అడుగులు వేయడానికి బాటలు వేస్తున్నాం. Thank you. Company వారు ఈ సెప్టెంబర్ నాలుగు తర్వాత మాకు ఇక్కడ ఫ్యాక్టరీ ఏర్పాటు చేయడం జరుగుతుంది అంటున్నారు. కాబట్టి వీరి ప్రోత్సాహం వల్ల కూడా మా యొక్క ఇక్కడ ఉన్న వాళ్ళ రైతులకు ఇన్ని రోజులు ఇక్కడ ఫ్యాక్టరీ పడుతుందో పడదో అని ఒక అనుమానంతో కూడా కొంచెం సతమతమయ్యారు. కాబట్టి ఇప్పుడు ఆ కంపెనీ ఇక్కడ మాకు ఏదైతే ఫ్యాక్టరీ ఏర్పాటు చేస్తుందో ఆ ఏర్పాటు వల్ల మా రైతులందరికీ భరోసా నింపినట్టు అవుతుంది. వారికి లోహియా కంపెనీ వారికి కూడా చాలా కృతజ్ఞతలు. ఎందుకంటే bangaru raitu అనే ఒక స్కీమ్ని తీసుకొచ్చి ప్రతి రైతును చైతన్యం చేస్తుంది కంపెనీ. కాబట్టి కంపెనీకి కూడా మేము మా రైతుల తరఫున రుణపడి ఉన్నామని తెలియజేస్తాం.